Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పిండి కూర. దీన్ని ఉడకబెట్టి ఎలా చేయడమో మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆకును మంచిగా అంటే చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత క్లీన్గా కడుక్కొని తర్వాత ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఆనియన్, మనము కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇవి కారం చాలా చాలా కారంగా ఉంటాయి, సో అందుకే నేను ఒక 4 వేసాను. మీరు ఆకును బట్టి నార్మల్ కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే ఆకుకూరలకు చాలా తక్కువ పడుతుంది, సో నేను సాల్ట్ కూడా వేసేసాను. సో ఇలా ఉడకబెట్టి చేయడం ఎలానో చూపిస్తా చూడండి. తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసాను. చాలా simple and easy and healthy కూడా. తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. చూడండి, నాకు ఒక 7 మినిట్స్కి అయితే ఇలా అయింది ఆల్మోస్ట్. మనం క్లీన్ చేసుకున్న వాటరే ఇందులో ఉడుకుతాయి కాబట్టి చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. నేను వాటర్ ఏం పోయలేదు. సో మళ్ళీ నేను ఇప్పుడు ఒకసారి మొత్తం కిందికి పైకి కలిపాక మళ్ళీ పెట్టేస్తున్నా మూతని. సో ఇలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మీకు వేంపి చేయడం అనుకుంటే నేను వేంపి చేయడం కూడా నా ఛానల్లో పెట్టాను చూడండి. సో ఓవరాల్గా నాకు ఒక 8 మినిట్స్కి అలా ఉడికింది. తర్వాత బౌల్ పక్కన పెట్టేసి మరొక ప్యాన్ పెట్టాను. అదే గ్యాస్ పైన ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసాను. ఇది అయితే చాలా హెల్దీ. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, నార్మల్గా స్టోన్స్ రాకుండా ఉండడానికి కూడా ఇది తినొచ్చు. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఒక చిటికెడంత జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఎండుమిర్చి ఒక 3 వేసాను. మామూలుగా మీరు ఇప్పుడు ఉడికాక కూడా టేస్ట్ చూసుకొని ఒకవేళ కారం తక్కువ ఉంటే ఇందులో ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అంతే అండి, ఆకుకూరను అందులో వేసాను. రెసిపీ రెడీ. చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ కూడా చూసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.